ఉదయమున కాగానే ప్రధాన యాజకులను, పెద్దలను, శాస్త్రులను, మహాసభవారందరును కలిసి ఆలోచన చేసి యేసును బంధించి తీసుకుని పోయి పిలాతునకు అప్పగించిరి. పిలాతు, యూదుల రాజువు నీవేనా అని ఆయన అడుగగా, ఆయన నీవన్నట్టే అని అతనితో చెప్పెను. ప్రధాన యాజకులు ఆయన మీద అనేకులు నేరములు మోపగా పిలాతు ఆయనను చూసి మరలా, నీవు ఉత్తరమేమియు చెప్పవా? నీ మీద వీరు ఎన్నెన్ని నేరములు మోపుచున్నారో చూడుమనెను. అయినను యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు గనుక పిలాతు
ఏయ్ ఏయ్
ఆశ్చర్యపడెను.
ఆశ్చర్యపడెను.
15 వరకునమ్మా చదువుతారు కదా. సరే, 6వ వచనం నుంచి. ఆ పండుగలో వారు కోరుకుని ఒక ఖైదీని పిలాతు విడిపించువాడు. అధికారులను ఎదిరించి కలహములో నరహత్య చేసిన వారితో కూడా బంధింపబడి ఉండిన బరబ్బా ఒకడు ఉండెను. జనులు గుంపుగా కూడి వచ్చి అతడు అది వరకు తమకు చేయుచు వచ్చిన ప్రకారము చేయవలనని అడుగగా, ప్రధాన యాజకులు అసూయ చేత యేసును అప్పగించిరని పిలాతు తెలుసుకుని, నేను యూదుల రాజుని మీకు విడుదల చేయగోరుచున్నారా అని అడిగాను. అతడు బరబ్బాను తమకు విడుదల చేయవలనని జనులు అడుగుకున్నట్లు ప్రధాన యాజకులు వారిని ప్రేరేపించిరి. అందుకు పిలాతు, అలాగైతే యూదుల రాజుని మీరు చెప్పువాని నేనేమి చేయుదునని మరలా వారిని అడిగాను. వారు వానిని సిలువ వేయమని మరలా కేకలు వేసిరి.
ఏ
అందుకు పిలాతు, ఎందుకు, అతడే చెడు కార్యము చేసినని వారిని అడుగగా, వారు వానిని సిలువ వేయమని మరీ ఎక్కువగా కేకలు వేసిరి.
కిషోర్ కూడా లేడా?
పిలాతు జనసమూహమును సంతోషపెట్టుటకు మనసు గలవాడై వారికి బరబ్బాను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయుటకు అప్పగించెను.
కిషోర్ కూడా లేడా? ఏయ్ ఏయ్ పర్లేదు ఏమో నేను చెప్తాను.
ఓ ప్రభువా, మమ్మును కనికరింపుము. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మీ అందరికీ కలుగునుగాక.
ఏయ్ నువ్వు మాట్లాడతాకు వచ్చాను నువ్వు.
ఆమేన్. ప్రేరేపించబడిన వారు క్లుప్తంగా చిన్న ప్రార్థన చేయండి. ప్రేరేపించబడిన వారు క్లుప్తంగా చిన్న ప్రార్థన జరిగించండి. చేయండి అమ్మా. రండి. కొయ్యే రండి. కుమారి గారా?
రత్నకుమారి గారు.
రత్నకుమారి గారు.
పడకు ఓర్చుకో.